పర్మిషన్లు తీసుకోకపోయినా కూడా ఒక ప్రాపర్టీ అక్కడ వచ్చింది అని అంటే అది కూలగొట్టే రైట్ లేదు, కోర్టు ద్వారా ఆర్డర్ తేవాల్సిందే. అది ఆయన సరి చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండు, లీగల్గా కోర్టులు స్టే ఇస్తాయి వాటికి.
హ్మ్.
durgam cheruvu మీద ఎప్పుడో కోర్టు కోర్టు జడ్జ్మెంట్ ఉంది. దాదాపు త్రీ ఫోర్త్ durgam cheruvu అంతా కూడా బిల్డింగ్స్ కట్టేశారు.
పోయింది.
వాళ్ళను అవన్నీ కూల్చేయమని చెప్పి ఆర్డర్స్ ఉన్నాయి, వాళ్ళని తీసేయాలి అక్కడి నుంచి అని చెప్పి, చెరువును రివైవ్ చేయాలని ఉన్నాయి. బట్ ఏ ఏ ప్రభుత్వం అయినా సాహసం చేస్తుందా?
హ్మ్.
ఆ చేస్తే ఆ ప్రభుత్వం బట్ట కట్టగలుగుతుందా, మనగలుగుతుందా? ఇంకోటి, రాబోయే టూ ఇయర్స్ లోపలనే, టూ ఇయర్స్ కూడా లేవనుకుంటా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్. ఇప్పుడు ఇది ఇంకా ఇప్పుడు ఏం చేశాడు ఆయన, మున్సిపాలిటీలను కార్పొరేషన్లను అన్నింటినీ తీసుకొస్తున్నాడు. తీసుకొచ్చినప్పుడు ఓఆర్ఆర్ కాకుండా ఓఆర్ఆర్కు బయట ఉన్నాయి కూడా మున్సిపల్ ఏరియా కింద ఉన్నాయి.
హ్మ్.
ఇప్పుడు శంషాబాద్ మున్సిపాలిటీ ఉంది, శంషాబాద్ ఓఆర్ఆర్కు అవతల కూడా గ్రామాలు ఉన్నాయి. అట్లాగే మొన్న అమీన్పూర్ ఇవన్నీ ఉన్నాయి. ఎప్పుడైతే ఇవన్నీ కూడా ఒకే గ్రేటర్ హైదరాబాద్ కిందికి వస్తాయో మరి దాదాపుగా ఎనిమిది వందల చెరువులను రివైవ్ చేయాల్సిన బాధ్యత కూడా ఈ hydra మీద పడుతుంది. పడప్పుడు ఎట్లా సాధ్యమవుతుంది?
హ్మ్.
మరి రేపు ఎలక్షన్స్ను వదులుకోదలుచుకుంటేనే ఆ పని చేయాలి. జిహెచ్ఎంసీలో ఒకవేళ వదులుకున్నారనుకో, రేవంత్ రెడ్డి బాధ్యుడు అని చెప్పి దించేస్తారు. అంటే ముఖ్యమంత్రి ఎంతకైనా తెగించవచ్చు, కానీ తన కుర్చీ పోతుందంటే మాత్రం ఆయన తెగించడు. ఎందుకంటే ఆ కుర్చీ కోసం ఏం చేయడానికైనా రేవంత్ రెడ్డి సిద్ధం.
హ్మ్.
కాబట్టి కూల్చివేతలు అవుతాయి, ఈయన ట్రాన్స్ఫర్ అవుతాడు రంగనాథ్ గారు, ఆ తయారు చేసే చట్టంలో బలహీనతలు ఉంటాయి, వీళ్ళే అడ్వైజ్ చేస్తారు, మేము బుల్డోజర్లు తీసుకొని వస్తాం, మీరు కోర్టు పోయి స్టే తీసుకోండి అని చెప్పి ఓ రోజు ముందే చెప్తారు వాళ్ళకి.
హ్మ్.
అంటే చేసినట్టు ఉండాలి, వాళ్ళు స్టే తీసుకొచ్చినట్టు ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా తూట్లు పొడిచే ప్రయత్నాలు మొదలవుతాయి,
కావాలని ప్రభుత్వమే చేస్తుంది.
చేస్తుంది. ఎందుకంటే ఒకవేళ కరప్ట్ ఆలోచనతో రేవంత్ రెడ్డి ఉన్నట్టయితే డబ్బులు సంపాదించుకోవడానికి ఇది మంచి అవకాశం. ఒకవేళ నేను సీఎం పొజిషన్లో ఉన్నా నాకు పిచ్చి డబ్బు అక్కర్లేదని ఆయన అనుకుంటే ఆయన పేరు పది కాలాల పాటు ఉంటుంది. ఆయన ఆలోచించాలి. ఎందుకంటే ఎంత సీఎం లాంటి స్థాయి వ్యక్తికైనా ఆ కుటుంబానికైనా ఎంత డబ్బు కావాలి? ఆయన ఐదేళ్ళు ఆయన ఆ హోదాను మెయింటైన్ చేయడానికి అవసరమైన కార్లు కానీ బంగ్లాలు కానీ ఆయన కుటుంబ సభ్యులకు ఒక మూడు తరాలకు సరిపోయేది ఇవ్వడానికి కానీ ఒకరోజు సంపాదన సరిపోద్ది ఒక సీఎంకి. మిగిలిన రోజులన్నా పవిత్రంగా ఉండాలి కదా.
హ్మ్.
నేనేమంటున్నా అంటే ఇప్పటివరకు ఆయన అట్లా డబ్బులు తీసుకొని ఆపుతున్నట్టుగా ఇప్పటివరకు అయితే లేదు. ఇట్నే పవిత్రంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇట్లుంటే ఆయన వన్ ఇయర్ చీఫ్ మినిస్టర్ ఉన్నా కూడా చరిత్రలో మిగులుతాడు. ఒక గొప్ప అవకాశం రేవంత్ రెడ్డికి వచ్చింది.
ఇంతకుముందున్న ముఖ్యమంత్రులు అందరూ చేసిన తప్పులను తను చేయకుండా ఉండడానికి, భేష్ అని అనిపించుకుంటా అనిపించుకోవడానికి మిషన్ కాకతీయ ద్వారా ఏదైతే మంచి పేరు తెలంగాణ ప్రభుత్వానికి వచ్చిందో అప్పుడు hydra ద్వారా కూడా అటువంటి మంచి పేరు రావాలనుకుంటే ఎటువంటి ఒత్తిళ్లకు, ఎటువంటి కరప్షన్ వాటికి లొంగకుండా, ఎవరిని స్పేర్ చేయకుండా ఆయన దీన్ని hydra ని ఇట్లాగే నడిపించాలి.
హ్మ్.
పదవి పోతుంది, బట్ మళ్ళీ వచ్చే ఎన్నికల్లో వెయ్యి ఏనుగుల బలంతో మళ్ళీ వచ్చే అవకాశం ఉంటుంది.
హ్మ్.
ఎందుకు ప్రజల మనస్సుల్లో నిలిచిపోతాడు. కానీ బస్తీలను టచ్ చేసినప్పుడు వాళ్ళకు ఆల్రెడీ కన్స్ట్రక్షన్ చేసి బిల్డింగ్లలో వాళ్ళకు అకామిడేషన్ ఇచ్చిన తర్వాతనే వాళ్ళని ముట్టుకోవాలి. సామాన్య ప్రజలను కానీ మిడిల్ క్లాస్ వాళ్ళని కానీ టచ్ చేయకుండా ఈ ఎవరెవరైతే లావిష్గా కట్టుకున్నారో ఎకరాల కొద్ది ఫామ్ హౌజులు కానీ, ఫామ్లు ఉండవాడా బట్ ఫామ్ హౌజుల పేరు, వీటిని మాత్రం ఆయన ఖచ్చితంగా వెంటబడాలి, లొంగిపోకూడదు, మంచి పేరు తెచ్చుకోవాలి. డబ్బు ఎంత సంపాదించినా పేరు రాదమ్మా.
హ్మ్.
ఆ పేరుని ఎంత ఎన్ని కోట్లు పెట్టినా కొనలేరు. అటువంటి ఒక మంచి పేరు తెచ్చుకునే అవకాశం ఉన్నప్పుడు ఈ చిల్లర నాణ్యాల కోసం ఆయన సాక్రిఫైస్ చేయకూడదు ఆయనకున్న క్రెడిబిలిటీని. కాబట్టి ఇప్పటికే ఒక మంచి పేరు వచ్చింది, దాన్ని కంటిన్యూ చేయాలని నేను కోరుకుంటున్నాను.
సొంత పార్టీ వాళ్ళైనా సరే అలాగే వ్యవహరించాలి.
ఎవరైనా ఈవెన్ ఆయనకు సంబంధించిన ప్రాపర్టీ ఉందని కూడా అంటాను కదా, నిష్పక్షపాతంగా ఎంక్వైరీ చేయాలి ఆయన ప్రాపర్టీని.
హ్మ్.
అది బఫర్ జోన్లో ఉన్నా, అది ఒకవేళ ఎఫ్టీఎల్లో ఉన్నా. ఇక్కడ ఇంకొక పద్ధతి కూడా మీకు చెప్తాను నేను. ఇరిగేషన్ అధికారులు ఎంత తెలివైన వాళ్ళంటే ఒక ప్రాపర్టీని
హ్మ్.
వాళ్ళు లేని దాన్ని ఎఫ్టీఎల్లో పెట్టగలుగుతారు, బఫర్ జోన్లో పెట్టగలుగుతారు, ఉన్నదాన్ని లేదు అని చెప్పగలుగుతారు. ఎందుకు అంటే ఒక పద్ధతి లేదు అక్కడ.
హ్మ్.
నిజాం కాలం నాటి మ్యాపులు ఉన్నాయి, సర్వే ఆఫ్ ఇండియా చేసిన మ్యాప్స్. ఆ మ్యాప్స్ ప్రకారంగా చూడాలంటే ఒక పద్ధతి. వాటర్ ఎంతవరకు వస్తున్నది వర్షం పడ్డప్పుడు యథాతథ స్థితిని బట్టి కూడా అదొక పద్ధతి. మూడో పద్ధతి ఏంటంటే కట్ట ఎంత ఉన్నది, ఆ కట్టకు తగ్గట్టు ఎంత ఉండాలి ఎఫ్టీఎల్, నాలుగు మూడో పద్ధతి.
హ్మ్.
నాలుగో పద్ధతి ఏంటంటే మత్తళ్ళు ఉంటాయి, ఆ మత్తడి దునికే లెవెల్ ఎంత ఉన్నది, ఆ టైంలో వాటర్ ఎంత ఉంటుంది, ఇది నాలుగో పద్ధతి. ఈ నాలుగు పద్ధతులల్లో వాళ్ళు సమయానుకూలంగా వ్యవహరిస్తారు.
హ్మ్.
ఏం చేయొచ్చు, ఎట్లా బయటపడేయచ్చు అని వాళ్ళు అనుకుంటే బయటపడేయగలుగుతారు. మరీ నటనడి చెరువులో కట్టిన ఎవరు కాపాడలేరు, కానీ పెరిఫెరీలో కట్టినవి ఉంటాయి కదా, ఇటువంటి వాటి వల్ల కొందరు సేవ్ అవుతారు. నాది బఫర్ జోన్లోకి రాదు అని ఒక ఆయన అన్నాడు అని అంటే ఆయనకి ఏదో ఒక కొలతలేసి ఇచ్చి ఉంటారు, అట్లా ఇచ్చి ఎన్ఓసి కూడా ఇస్తారు.
అవును.
కాబట్టి వాళ్ళు తలుచుకుంటే, ఎందుకంటే ఒక నిర్దిష్టమైన నియమాలు అనేటివి లేవు, ప్రిన్సిపల్స్ అనేటివి లేవు. కాబట్టి ఒకవేళ పైనుంచి ఒత్తిడి వచ్చినప్పుడు అధికారులు ఏం చేయలేరు. ఆయన చెప్పినట్టుగా ఏదో ఒక పద్ధతి తీసుకొని ఆయన బయటపడడానికి ప్రయత్నం చేస్తారు.
ఎవరి లెక్కలు వాళ్ళకున్నాయి కాబట్టి.
ఎవరి లెక్కలు వాళ్ళకు ఉంటాయమ్మా. ఎందుకంటే ఒకటేమో నాయకుడు చెప్పినప్పుడు వినకపోతే మనల్ని ఎక్కడ బదిలీ చేస్తారో, ఏ ఆదిలాబాద్కి వేస్తారో, పిల్లలకు దూరం అవుతాం, కుటుంబానికి దూరం అవుతాం అనే భయం ఒకటి ఉంటుంది. లేదా ఎక్కడ ఏసీబీకి పట్టిస్తారో, ఏసీబీ పట్టుకునేటివన్నీ హండ్రెడ్ పర్సెంట్ నిజాలు కాదు. వాళ్ళే డబ్బులు తీసుకుపోయి వాళ్ళ చేతిలో పెట్టి పట్టుకున్నామని చెప్తారు. చాలా కొన్ని సందర్భాల్లో జరిగినాయి కాబట్టి అట్లా కూడా భయపడతారు. మూడోది ఏంటంటే ఇంకొక విషయం కూడా మీకు చెప్పాలి.
హ్మ్.
ఇది ఒక రక్త చరిత్ర.
హ్మ్.
హైదరాబాద్లో చెరువులను కాపాడాలని ప్రయత్నం చేసిన వాళ్ళు ఎంతోమంది హత్యలకు గురయ్యారు. రాజేంద్ర నగర్ దగ్గర ఒక అడ్వకేట్ ముస్లిం దారుణంగా చంపేశారు, ఎన్నోసార్లు వార్నింగ్లు ఇచ్చి.
హ్మ్.
అంటే గుర్తు తెలియని శవాల రూపంలో ఉన్నాయి చాలా వరకు. కొంతవరకు ఈ ఫైట్ చేసిన వాళ్ళు అడ్వకేట్స్ని చంపేశారు. ఇట్లా భూమి ఎప్పుడైతే పిరమైపోయిందో, బాగా ధర పెరుగుతూ వచ్చిందో, వాళ్ళు దేనికి లెక్క చేయరు.
ఇప్పుడు రంగనాథ్ విషయంలో కూడా అదే ఎందుకు ప్రచారం జరుగుతుంది సోషల్ మీడియాలో?
అధికారులను కూడా.
ఆయనకు ప్రాణహాని ఉంది, లేకుంటే ఆయనకు భద్రత కల్పించాలి అనే మాట ఎందుకని క- వస్తుంది ఇప్పుడు?
అంటే కొందరు మూర్ఖులు ఉంటారమ్మా. కొందరు మూర్ఖులు ఏంటంటే వాళ్ళు కక్ష పెంచుకుంటారు.
హ్మ్.
నా ప్రాపర్టీని కూల్చేస్తాడా, వాడిని వదిలేది లేదు, మందు తాగి అందరి ముందు ఛాలెంజ్ చేస్తారు, వాని అంతం చూస్తాను. అట్లాంటి మూర్ఖుల వల్ల ప్రాణహాని ఉంటుంది రంగనాథ్ గారికి.
హ్మ్.
అందుకే సెక్యూరిటీని టైటన్ చేశారు. ఇది రంగనాథ్ లాంటి వాళ్ళకే ప్రాణహాని ఉంటే ఇరిగేషన్ అధికారులకు ఉండదా? వాడు ఒకళ్ళు సంతకం పెట్టనంటే భయంతో, కొంతమంది డబ్బుతో, కరప్షన్తోనే. అందరు అట్లుంటారని నేను అనను. చాలామంది సిన్సియర్ అధికారులు ఇరిగేషన్లో ఉన్నారు. ఎంత డబ్బు ఇచ్చినా ప్రలోభాలకు గురి కాకుండా చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళ చేతుల్లో చెరువులు చాలా కాపాడబడ్డాయి.
హ్మ్.
కొంతమంది వాళ్ళ ఆంధ్ర అధికారులు కూడా ఉన్నారు. చెరువులను కాపాడడానికి చాలా అహర్నిశలు కృషి చేశారు. ఎన్నోసార్లు బదిలీలు అయినాయి. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. అయితే నాలాలను కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అవన్నీ రివైవ్ చేస్తేనే మాలాంటి వాళ్ళకు సంతోషం. రాజకీయాలు పక్కకు పెట్టి అన్ని పార్టీలు కూడా హైడ్రాకు సపోర్ట్ చేయాలి. తర్వాత అఖిలపక్ష సమావేశంలో దీని విధి విధానాలను, నియమాలను తయారు చేసి అసెంబ్లీలో చర్చించి ప్రతిపక్షాలు ఇచ్చే సూచనలు కూడా తీసుకొని అప్పుడు ముందుకు పోవాలి. తర్వాత విక్టిమైజేషన్ చేయకూడదు ఎవరిని ఎవరిని విక్టిమైజ్ చేయకూడదు.
హ్మ్.
ఇంకొకటి గౌరవప్రదమైన పద్ధతి ఏంటంటే ఈ రాత్రి రాత్రి బుల్డోజర్లు పట్టుకొని పోయి కూలగొడతామని కాకుండా వాళ్ళ సమక్షంలోనే అధికారులను తీసుకుపోయి ఓవైసీ గారు మీది ఎఫ్టిఎల్లో ఉంది, అన్ని రకాలుగా నిర్ధారణ అయింది, మీకు ఎంత సమయం కావాలి కాలేజీని షిఫ్ట్ చేయడానికి, రాత్రి రాత్రి కూలగొట్టద్దు.
హ్మ్.
కోర్టు కూడా ఆయన పోయే అవకాశం ఇవ్వద్దు. మీరు ప్రజానాయకుడు, మీ మీ మసక బారకూడదు మీ ప్రతిష్ట కూడా.
హ్మ్.
అది కేటీఆర్ కావచ్చు, అది ఒక ఎమ్మెల్యే కావచ్చు, అది ఓవైసీ కావచ్చు, వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. వాళ్ళకు ఒక సిక్స్ మంత్స్ అన్న టైం ఇవ్వాలి. మీరు కోర్టు పోకండి, మీరు ఆల్టర్నేటివ్ ఏర్పాటు చేసుకొని మీరు షిఫ్ట్ చేసి మీరు కూలగొడతామంటే సంతోషం, లేదా ప్రభుత్వానికి అవకాశం ఇవ్వండి.
హ్మ్.
ఈ పద్ధతి అవసరం. కట్ ఆఫ్ డేట్ పెట్టాలి, వాళ్ళతో సిగ్నేచర్ తీసుకోవాలి, మేము మేము మా అంతట మేమే షిఫ్ట్ అవుతాము, కూలగొడతామని. ఎందుకంటే ప్రూవ్ అయిన వాటి గురించి మొండిగా పోయి బుల్డోజర్ పట్టుకొని పోయి వైరుధ్యాలు పెంచుకోవడం ఎందుకు?
అవును.
స్టార్టింగ్ ఏంటంటే పేరు రావడానికి నాగార్జున టచ్ చేశారు, ఎందుకంటే ఆయన నాగార్జున పేరు తెలియని వ్యక్తి ఇండియాలో లేడు కాబట్టి నాగార్జునదే కూలగొట్టాడు అని అంటే రేవంత్ రెడ్డి ప్రతిభ ఎక్కడికో పోయింది ఆకాశానికి. అన్కాంప్రమైజ్డ్ అని, నాన్ కరప్టెడ్ అని, అన్స్టాపబుల్ అని.
అన్‌స్టాపబుల్ అని.
తర్వాత హుస్సేన్ సాగర్ ఉంది కదమ్మా, హుస్సేన్ సాగర్లో అన్ని ఎఫ్టీఎల్లోనే ఉన్నాయి.
హ్మ్.
దాని విస్ విస్తీర్ణం చాలా పెద్దది. అవన్నీ కూడా కూలగొట్టగలుగుతారా? ఇప్పుడు లేదు కదా. కాబట్టి అఖిలపక్ష సమావేశంలోనే ఒక డిసిషన్ తీసుకోవాలి.
హ్మ్.
ఇంతకుముందు ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఏవైతే ఉన్నాయో వాటికి ప్రొటెక్షన్ ఇవ్వాలి. ఏవైతే ఫ్లోస్ను అడ్డుకుంటున్నాయో ఆ ప్రభుత్వం ఏర్పాటు చేసిన అయినా కూడా వాటిని కూలగొట్టాలి. ఇట్లాంటి విధి విధానాలన్నీ కూడా బహుళ అంతస్తుల భవనాలు ఇప్పుడు కొత్తగా వచ్చేటివి ఉన్నాయి కదా, వాటి నిర్దాక్షిణ్యంగా వాళ్ళకి ఎన్ఓసి ఇచ్చినా కూడా క్యాన్సిల్ చేయాలి. ఈ సోషల్ మీడియాలో ఈ మధ్య బాగా వస్తున్నాయి.
అవును.
కొంత కొన్ని ఛానళ్ళ వాళ్ళకు డబ్బులు సంపాదించుకోవడానికి భలే అవకాశం వచ్చింది. వాళ్ళే వాళ్ళు ఏం చేస్తున్నారు, ముందు పోయి అక్కడ ఫోకస్ పెట్టి ఇది కూలగొడతారు, ఇది hydra వస్తుంది అని తర్వాత పోయి వాళ్ళు కాంప్రమైజ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కొంతమంది.
ఇది రెడీగా ఉంది.
కానీ ఎక్కువ ఛానల్స్ ఏంటంటే ప్రజల బాగోగులను దృష్టిలో పెట్టుకొని ప్రొజెక్ట్ చేస్తున్నాయి.
హ్మ్.
అది అవసరం. సోషల్ మీడియా చాలా యాక్టివ్ కావాలి. ఇటువంటి బాధలు కూడా సోషల్ మీడియా ద్వారా ప్రభుత్వం దృష్టికి తేవాలి. అక్కడ కూలగొట్టడం వల్ల జెన్యున్ పీపుల్ ఎట్లా నష్టపోతారు, దీనికి ఆల్టర్నేటివ్ ఏంది, ఇవన్నీ కూడా రేవంత్ రెడ్డి గారు చేసినప్పుడు ఆయనకు వచ్చిన ఈ మంచి అవకాశాన్ని ఆయన ప్రతిష్టను పెంచుకోవడానికి ఆయన గతంలో మాట్లాడిన అన్నీ కూడా పక్కకు పోతాయి.
హ్మ్.
టీఆర్ఎస్ వాళ్ళు ఒక వాదన తీసుకొచ్చారు, రుణమాఫీని ఆ వా ఆ ప్రజల యొక్క ఆలోచనలను పక్కదారి పట్టేయడానికి ఇది చేస్తున్నారు అని. అందులో అంటే ఒక ప్రభుత్వాలు ఎప్పుడైనా కూడా తెనాలి రామకృష్ణుడు ఒక మాట అనేవాడు, ఒక ఇష్యూను ముట్టుకోకుండా చిన్నది చేయాలంటే దాని పక్కన పెద్ద గీత గీయాలి అని.
హ్మ్. పెద్ద గీత గీయాలి.
అంటే పెద్ద ఇష్యూను ప్రొజెక్ట్ చేయడం వల్ల ఈ చిన్నప్పటి నుంచి చదువుకున్నాం మనం తెనాలి రామకృష్ణుని కథల్లో. ఇది రాజకీయాలలో సహజమైపోయింది.
కావచ్చు, అది కూడా అందులో అబద్ధం ఉందని నేను అనుకోను.
హ్మ్.
అంటే బాగా ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చినప్పుడు ప్రజల దృష్టిని అంతా కూడా పక్కదారి పట్టించే ఒక ప్రయత్నం అనేది జరుగుతుంది. అందుకే ఆదరబాదరగా hydra ను తీసుకొచ్చారనేది. ఎందుకంటే చట్టబద్ధత కల్పించకుండా ఇంత హడావిడిగా తీసుకురావాల్సిన అవసరం ఏంది అని హరీష్ రావు గారు అంటున్న దానికి ఒక సార్థకత వస్తున్నది. బట్ టీఆర్ఎస్ కూడా నేను చెప్పేది ఏంటంటే పక్కదారి పట్టిస్తుండనే దాంతో మంచి ప్రయత్నాలను మనం తప్పు పట్టకూడదు.
హ్మ్.
వాళ్ళు కూడా చేయాల్సింది ఏంటంటే ఇది ఇక్కడ జరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు ఇది hydra అనేది అర్బన్, రుణమాఫీ అనేది రూరల్. సోషల్ మీడియాలోనో లేకుంటే పేపర్లలో టీవీలలో కవరేజ్ దీనికి ఎక్కువ వచ్చినంత మాత్రాన దీనికంటే పెద్ద కవరేజ్ వచ్చేటట్టుగా ఉద్యమాలు చేయాలి. వేల మందితోని ఊరేగింపులు, ధర్నాలు, దాడు ఆ ఆఫీసుల మీద ఇట్లా చేస్తే ఏమైందంటే సెన్సేషన్ అవుతుంది. ఏ వార్త కూడా ప్రజలకు సంబంధించింది మసక బారకూడదు.
హ్మ్.
కాబట్టి కేవలం పక్కదారి పట్టించేటట్టుగా చేస్తున్నాడు అని ఆయన అనేదానికంటే అంతగా దాన్ని పక్కదారి పట్టించే విధంగా మనం ఎందుకు చేయకూడదు? ప్రజల్లో ఉండి ప్రతిపక్ష నాయకులుగా ఊరూరు పోయి పెద్ద ఎత్తున ఉద్యమాలు తీసుకొచ్చినట్టయితే ఎవరు కూడా మిమ్మల్ని పక్కదారి పట్టియలేరు. కాబట్టి అది ప్రతిపక్షంగా బీఆర్ఎస్ చేయాల్సిన పని. ఇప్పుడు ఆ పని చేయకుండా ఎంతసేపు ఒక్క ప్రోగ్రాం చేసి పక్కదారి పట్టిస్తున్నాడు అని ఆయన అనేదానికంటే ఇది ఒక మంచి ప్రయత్నం, మేము కూడా మద్దతు ఇస్తాం. But at the same time ఇచ్చిన హామీలు కూడా నిలబెట్టుకోవాలని చెప్పాలి.
యెస్ అండి.
అట్లా పోతే బాగుంటుంది కాకుండా.
డైవర్షన్స్ అనేవి కాకుండా ఫోకస్డ్‌గా ఉండాలి. యెస్ అండి. Thank you so much Prakash గారు.
Thank you thank you.